ఇది ముళ్ళ వంకాయ అండి. ఇవి ముళ్ళ వంకాయలు చిన్న చిన్నవి కాస్తూ ఉంటాయి ముళ్ళ వంకాయ. ఇది తింటే ఎంతో ఆరోగ్యం. ఈ ముళ్ళ వంకాయ ఎట్ట చేయాలి, దీనికి ఏమేమి వస్తువులు చూడండి. కొత్తిమీర, కరివేపాకు, ఎర్రగడ్డలు, టమాటాలు, చింతపండు, ఈ తెల్లగడ్డలు దంచుకోవాలి. ఒక్క ముక్క దంచేసుకొని పెట్టుకోవాలి. ఆరోగ్యకరమైనటువంటివి, చాలా రోగాలు కూడా తగ్గిస్తాయి. మనకు తెలియని ఆయాసం ఉంటుంది కదా, విపరీతమైన ఆయాస పడుతుంటారు, అది తగ్గిస్తుంది ఇది. ఒక్క ముక్క దంచుకున్నా కూడా చాలు. ఇంక ఎర్రగడ్డలు కోసి పెట్టుకోవాలా, టమాటాలు కోసి పెట్టుకోవాలా, చింతపండు పిసికి పెట్టుకోవాలి, అంతే. చూడండి ఎట్ట చేస్తానన్నది. ప్లేట్లో కోసి పెట్టుకోవాలి. ఈ విధంగా రోట్లో వేసుకొని కొట్టాల. దీంట్లో గింజలు వస్తాయి ఇట్ట. ఈ దీంట్లో ఈ కాయల లోపల గింజలు, ఈ గింజల్ని శుద్ధంగా పోయేంత వరకు కడిగి పోసేయండి. ఇది ఇప్పుడు చేస్తాము చూడండి. ఈ విధంగా నల్లంగా వస్తుంది. దీనంతా పారేసేయండి. ఇటు 2-3 సార్లు, 3 సార్లు కడగాలి. ఈ విధంగా నురుగు వచ్చినట్లు ఉంటుంది. దీని గురించి భయపడాల్సిన పని ఏం లేదు, వాడచ్చు. శుభ్రంగా కడుక్కోవాలి. 3-4 సార్లు కడిగి వేసుకోండి. చింతపండు పిసికి పెట్టుకోవాలా. ఇది ఇప్పుడు తయారీ మా అమ్మ చేస్తుంది. తగినంత నూనె, ఆవాలు,
ఒక చిట్ట ఇంగువ.
ఇంగువ.
ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు.
ఇటు ఏమా?
గంట వస్తూ ఉంటుంది. గంట ఏ ఏ వందుకు నోట్లో ఉన్నది మాడిపోతుంది మళ్ళా.
నేను ఇటు చేత్తో పెట్టుకునేదే చేసేది ఏందమ్మా నువ్వు?
ఉండరా. ఛీ, మాడిపోయి.
ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసేసింది.
అంతేనా?
చూడు, నువ్వు చూడు. ఉడికిపోయింది.
ఇంకా దింపేసేది.
అయిపోయింది, రెడీ.
రెడీ అయిపోయింది.
Okay, right.